ఒక ప్రేమించిన మనిషి దూరం అవుతుంది ఆ బాధ ఎట్లుంటుందో ఆ నరకం ఎట్లుంటుందో మాటలో చెప్పలేం అది అనుభవిస్తే కానీ తెలియంది ఆ అనుభవం ఎవ్వరికీ ఉండొద్దని నేను మనసు కోరుకుంటున్నా అయితే సాయి తదనంతరం నువ్వు బాధపడక మేము మీ అన్నలుగా తమ్ముళ్ళుగా మిమ్మల్ని ధైర్యంగా ముందుకు నడిపిస్తామని చెప్పి నాకు సహకరించిన నడిపించిన ఎంతోమంది ప్రోత్సాహాన్ని అందించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు మీ అందరి ప్రేమాభిమానాలని సాయి మీద ఉంచి సాయి ఆశయ సాధనలో నన్ను నడిపిస్తున్నందుకు నేను చేతులేచ్చి జోడిస్తున్నాను నేను ఈ అమరచింత వాసిని ఈ అమరచింత బిడ్డనని చెప్తున్నా ఈ అమరచింత బిడ్డనని గర్వంగా చెప్పుకుంటున్నా అయితే సాయి తర్వాత నాకు అడుగడుగు నా ప్రతి దారిలో నువ్వు నడువు బిడ్డ నేనున్నాను అని చెప్పేసి సొంత అన్నలా సహకరించిన హరీష్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈరోజు హరీష్ అన్న అమరచింతకు వచ్చినందుకు అది విగ్రహం అయినప్పటికీ కూడా మా అన్న నా కోసం నా ఊరికి వచ్చిండని సాయించేందుకు ఖచ్చితంగా కన్నీళ్ళు పెట్టుంటదో ఉంటదో అది ఆనంద బాష్పాలతో కన్నీళ్ళు పెట్టుంటారు ఎందుకంటే కన్నీరు ఎక్కడుంటే తన్నీరు అక్కడ ఉంటారు అది నాయకుడైనా సాధారణ కార్యకర్త అయినా ఎవరైనా సరే వాళ్ళ కుటుంబాల్లో కష్టం వచ్చిందంటే అక్కడ హరీష్ అన్న ఉంటారు మొట్టమొదట సాయిచంద్ కళ జరిగినప్పుడు హాస్పిటల్కి వచ్చి కేర్ హాస్పిటల్కి వచ్చినప్పుడు హరీష్ అన్న బాధపడింది ఏడ్చింది ఎప్పుడు తలుచుకున్నా కూడా మా గుండెలు బరవెక్కి ఇక ఆ సందర్భాన్ని గురించి మేము గుర్తు చేసుకుంటే ఆ బాధ వర్ణించడం అనేది వర్ణనాతీతం అది ఎప్పటికీ మేము మర్చిపోలేము విషాదం అనేది మా జీవితాల్లో మాకు సహకరించిన మొదటి నుంచి కూడా మాకు సహకరిస్తున్న ఒక పెద్ద దిక్కులా ఉన్న కేసీఆర్ గారికి కేటీఆర్ అన్నకి మరియు మిగతా మంత్రులందరికీ మిగతా ప్రజాప్రతినిధులందరికీ ముఖ్యంగా సాయి సాయి చనిపోయినప్పటి నుంచి ఈ రోజు వరకు నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎందుకు ఆ విగ్రహం ఊరి మధ్యలో బస్టాండ్ దగ్గర రోడ్డు మీద పెట్టానంటే సాయి చంద్ చరిత్రను ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి అసలు సాయి చంద్ ఒక్క ఎలా ఎదిగాడు తన సొంత గ్రామం నుంచి వెళ్లి ఎంత ఉద్యమ స్ఫూర్తితో వెలిగాడు అని చెప్పేసి సాయి ఆలోచన విధానంతో కూడిన వందల మంది సాయి తయారు కావాలని చెప్పి నేను ఆ విగ్రహం ఏర్పాటు చేయాలనుకున్నాను దానికి ఎంతో మంది సహకారం అందించారు అందరికీ ధన్యవాదాలు ఇక్కడ నాకు సహకారం అంచిన అందించిన మీడియా మిత్రులకు కళాకారులకు ఈ గ్రామంలో ఉన్న ప్రతి ప్రతి ఒక్కరికి తెలంగాణ వ్యాప్తంగా సాయిని అభిమానించి నన్ను ప్రోత్సహిస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మాకు వాలంటీర్గా పనిచేసిన వాళ్ళు నాకు ఎంబడి ఉండి నెల రోజులుగా ఈ కార్యక్రమానికి సహకరించిన నా టీం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన ముఖ్య అతిథి అయినటువంటి హరీష్ అన్నను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను